పొడుగులు బుడుగులకు స్వాగతం. పొడుగులు అంటే పెద్ద పిల్లలు, బుడుగులు అంటే చిన్నపిల్లలు. పొడుగులు బుడుగులు, ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్తాను, సరేనా? అనగనగా ఒక ఊరుంది. ఆ ఊర్లో రంగమ్మ అనేటటువంటి ఒక ఆవిడ ఉండేది. ఆవిడ చాలా ధనవంతురాలు, కానీ భర్త లేడనమాట. ఆవిడకు ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఆ ముగ్గురు కొడుకుల్ని ఆవిడ చాలా జాగ్రత్తగా పెంచి చక్కగా పెద్దవాళ్ళని చేస్తుందనమాట. అయితే వాళ్ళ ముగ్గురికి కూడా ఆ రంగమ్మ ఏం చేస్తుందంటే మంచి బాగా డబ్బున్న సంబంధాలు తీసుకొచ్చి డబ్బున్న ఇళ్లల్లో ఉండే అమ్మాయిల్ని ముగ్గురికి ఇచ్చి పెళ్లి చేస్తుందనమాట. కానీ ఈ రంగమ్మ మంచిదే కానీ పరమ పిసినారి అనమాట. ఎంత పిసినారి అంటే ఇంట్లో కూరొండుకున్నా డబ్బులు అయిపోతాయి అనుకునేంత పిసినారి అనమాట. అయితే ఈ పిల్లలకి పెళ్లి కాకముందు ఆ పచ్చడి ఈ పచ్చడి ఏదో ఒకటి వేసి అలా కొడుకులకు పెట్టి కాలక్షేపం చేసేది. ఇక కొడుకులు కూడా ఏంటి, తల్లిని ఏమనలేక తల్లి ఏదో పెడితే అది తిని అలా ఉండేవారనమాట. మరి ఇప్పుడు పెళ్ళిళ్ళు అయినాయి కదా, ముగ్గురు కోడళ్ళు వచ్చారు కదా, వాళ్ళు బాగా డబ్బున్న ఇళ్ళ నుంచి వచ్చారు, మంచి మంచి తిండి తిని పెరిగిన వాళ్ళు. అందుకని అత్తగారు పిసినారితనం ముగ్గురు కోడళ్ళకి నచ్చలేదనమాట. వాళ్ళకి కడుపులో ఎలకలు పరిగెడుతూ ఉండేవి, కడుపు నిండా తినడానికి ఉండేది కాదు. అందుకని ముగ్గురు కోడళ్ళు ఏమనుకునేవారు, అబ్బా ఈ పిసినారి అత్త మనకెక్కడ దొరికింది, ఇంత డబ్బు ఉంది, ఇంత ఆస్తుంది, అసలు తిననివ్వదేంటి మనల్ని, సరిగ్గా కూర వండుకోనివ్వదు, ఒక పలహారం చేసుకోనివ్వదు, ఒక పండు తిననివ్వదు, కడుపు నిండా తిండి తిని ఎన్నాళ్ళు అయిందో, పోనీ ముసలమ్మాయి అత్తగారు ఎటన్నా పోతుందేమో ఏమన్నా వండుకు తిందామంటే ఎప్పుడు చూసినా ఇంటిని పట్టుకుని వేలాడుతూ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు అనుకునేవారు అనమాట. అయితే ఒకరోజు ఈ అత్తగారు వాళ్ళ తమ్ముడు వస్తాడు. ఆ తమ్ముడు ఏమంటాడంటే, అక్క అక్క మరి మా మా ఇంట్లో మా అమ్మాయికి పెళ్ళుంది, మరి మాకు నువ్వే కదా అన్నిటికీ పెద్ద దిక్కు, కాబట్టి నువ్వు తప్పకుండా వారం రోజుల ముందే రావాలి పెళ్ళికి అని చెప్పి వెళ్తాడనమాట. వెళ్ళేసరికి ఇక కోడళ్ళందరికీ కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. అబ్బా అత్తగారు ఊరు వెళ్ళిపోతుంది, అప్పుడు మనకి వారం రోజుల పాటు పండగే పండగ, ఏది కావాలంటే అది మనం చేసేసుకోవచ్చు అనుకుని చాలా సంతోషపడతారనమాట. సంతోషపడి గబగబా ముగ్గురు కోడళ్ళు అత్తగారి దగ్గరికి వెళ్ళి, ఏమండి అత్తయ్య గారు అత్తయ్య గారు మరి ఎంతో ఇదిగా మీ తమ్ముడు గారు వచ్చి పిలిచారు కదండి, మీరు వెళ్ళకపోతే ఏం బాగుంటుందండి, వారం రోజులు ముందే వెళ్ళండి అని చెప్పి చెప్తారనమాట. చెప్పేసరికి కోడలు ఏం చే ఈ అత్తగారు ఏం చేస్తుంది, సరే అమ్మ అయితే ఇల్లు భద్రం జాగ్రత్తగా చూసుకోండి, రేపు నేను తెల్లవారుజామునే నేను లేచి మరి ఎడ్ల బండి మీద నేను ఊరు వెళ్తాను, ఎడ్ల బండి నడిపే రంగన్నని కబురు చేయండి అని చెప్పి చెప్తుందనమాట. చెప్పి తొందరగా అన్నం తినేసి తన గదిలోనికి వెళ్ళిపోతుంది నిద్రపోవడానికి. ఇక ఈ ముగ్గురు కోడళ్ళు ఏం చేస్తారు, గబగబా అన్నం తినేసి సంబరంగా ఇంటి పెరట్లోకి, అంటే ఇంటి వెనక ఖాళీ స్థలం ఉంటుంది చూడండి, ఆ పెరట్లోకి వెళ్ళి అక్కడ ఒక బాదం చెట్టు ఉంటే ఆ బాదం చెట్టు మీద కూర్చుని ముగ్గురు ముచ్చట్లు మొదలు పెడతారు. అయితే పెద్ద కోడలు ఏమంటుందంటే, అబ్బా ఎప్పటి నుంచో నాకు నేతి గారెలు తినాలనుంది, రేపొద్దున నేను నేతి గారెలు వండుకుంటాను, ఈ రాత్రికి నేను పప్పు నానబోస్తాను, కాబట్టి నేతి గారెలు వండుకుందాము అని చెప్తుంది అనమాట. చెప్పేసరికి రెండో కోడలు ఏమంటుందంటే, అబ్బా నాకు జీడిపప్పు పాకం అంటే చాలా ఇష్టం, మరి జీడిపప్పు పాకం కూడా చేసుకుందాము అంటుందన్నమాట. మరి మూడో కోడలు ఏమంటుందంటే, నాకు హల్వా పూరీలు అంటే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి హల్వా పూరీలు చేసుకుందాము అని అంటుందన్నమాట. సరే అని చెప్పి ముగ్గురు కోడళ్ళు కూడా ఎవరెవరు ఏం చేసుకోవాలో ఏంటో అన్నీ ఆలోచించుకుని ఆ రాత్రి హాయిగా ప్రశాంతంగా నిద్రపోతారు. చక్కగా తెల్లవారుజామున నిద్రలేసి ఆ అత్తగారు నిద్రలేపి, లేవండి లేవండి అత్తయ్య గారు, వెళ్ళండి వెళ్ళండి ఊరు వెళ్ళండి అని పంపిస్తారనమాట. ఇక అత్తగారు ఏం చేస్తుంది, గబగబా చక్కగా నిద్రలేచి రెడీ అయ్యి ఆ రంగన్నని బండి తీసుకొచ్చాడు కదా, ఆ బండి మీద ఎడ్ల బండి మీద ఎక్కి వెళ్తుందనమాట. ఇక ఈ ముగ్గురు కోడళ్ళు ఏం చేస్తారు, గబగబా అన్నం వండేస్తారు, పప్పుచారు చేసేస్తారు, రెండు మూడు రకాల కూరలు వండేస్తారు, ఒక రోటి పచ్చడి చేసేసి వాళ్ళ వాళ్ళ భర్తలు ఉన్నారు కదా ముగ్గురికి కూడా కడుపు నిండా వడ్డించేసి వీళ్ళు కూడా తినేసి ఏమంటారంటే, మీరు వెళ్ళండి మీ వ్యాపారానికి వెళ్ళరండి, మీరు సాయంత్రం వచ్చేసరికి మీకు నేతిగారెలు వండి పెడతాం, హల్వా పూరీలు వండి పెడతాం, జీడిపప్పు పాకం వండి పెడతాం, మంచిగా మనందరం కూర్చుని చక్కగా కడుపారా తిందాము అని చెప్తే ఆ కొడుకులు కూడా చాలా సంతోషంగా వెళ్ళిపోతారనమాట. గబగబా డో తలుపు పెట్టేసుకుంటారు. పెట్టేసుకుని వచ్చి ఈవిడ ఏం చేస్తుంది, పప్పు రుబ్బేస్తుంది. రుబ్బేసి పెద్ద కోడలు ఏం చేస్తుంది, పొయ్యి మీద నెయ్యి మూకుడు పెడుతుంది అనమాట. ఆ నేతిలో గారెలు, గారెలు అంటే వడలు అనమాట, వేసి వేయించుదామని. ఒక పిండి వంట అయిపోయిన తర్వాత ఇంకో పిండి వంట వండాలి అని ఆలోచించుకుని మొదలు పెడతారు. ఇక నెయ్యి వేడయ్యేసరికి ఇల్లంతా గుమగుమ గుమగుమ మంచి సువాసన వస్తుంది అనమాట. నెయ్యి వాసన బాగుంటుంది కదా. అవి వచ్చేసరికి ఈలోగా టక టక టకమని తలుపు శబ్దం అవుతుంది. అయ్యేసరికి ఈ పెద్ద కోడలు ఏం చేస్తుందంటే, సరే పొయ్యి మీద మీరు చూస్తూ ఉండండి, నేను వెళ్ళి ఎవరు వచ్చారో ఏంటో తలుపు తీసి చూస్తాను అని చెప్పి వెళ్ళి తలుపు గడియ తీస్తుంది. చేసేసరికి ఎదురుగా ఎదురుగా ఉన్న మనిషిని చూసి ఇక కొయ్యలాగా అలాగే బిగుసుకుని అలాగే ఉండిపోతుంది అనమాట. అలా షాక్ తిన్నట్టు అలాగే నోరావళించి ఉండిపోతుంది అనమాట. అప్పుడు రెండో కోడలు, ఏంటబ్బా అక్కయ్య ఇంకా రావట్లేదు పెద్దక్క అనుకుని తను బయటకు వచ్చి ఆ అమ్మాయి కూడా షాక్ తిన్నట్టు అలానే ఉండిపోతుంది అనమాట. రెండో అక్క రావట్లేదేంటి అని చెప్పి ఈ మూడో కోడలు కూడా వచ్చి ఆమె కూడా అలాగే నిశ్చేష్టురాలైపోయి అలానే చూస్తూ ఉండిపోతుంది అనమాట. ఇంతకీ వచ్చింది ఎవరు, ఎవరు చెప్పండి?
ఎవరు వచ్చుంటారు? అత్తగారు వచ్చిందనమాట. అత్తగారు ఊరెళ్ళింది అనుకుంటారు కదా, కానీ అత్తగారు ఏం చేసింది, మధ్యలోంచి ఇంటికి వచ్చేసింది అనమాట. వచ్చేసేసరికి వీళ్ళు చాలా భయపడిపోయారు. అమ్మ బాబోయ్, మనం తీరా చూస్తే పప్పు నానబోసుకున్నాము, పిండి రుబ్బేసాము, పొయ్యి మీద నెయ్యి పెట్టేసాము, కావలసిన జీడిపప్పు బెల్లం అన్నీ హల్వా పూరికి సంబంధించినవన్నీ రెడీగా పెట్టుకున్నాం. ఇంకాసేపు అయితే చక్కగా అవన్నీ కడుపు నిండా తినేవాళ్ళం కదా, ఏంటి ఇంతలోనే ఈవిడ వచ్చేసింది పెళ్ళికి వెళ్లకుండా అని చెప్పి చేసేదేమి లేక, అయ్యో అత్తయ్య గారు ఏమైందండి, నేను వచ్చేసారేంటి వెనక్కి అని ఎంతో ప్రేమగా అడుగుతారనమాట. అడిగేసరికి అత్తగారు ఏమంటుందంటే, ఏమిటే కోడలా ఇంత గుమగుమలాడిపోతుంది నెయ్యి, ఏం వండుతున్నారు ఏమిటి అంటుందన్నమాట. అనేసరికి పెద్ద కోడలు అంటుంది కదా, ఏం లేదు అత్తయ్య, వెన్న తయారు చేసాము, మజ్జిగ చిలికేము, వెన్న తయారు చేసాము, అందుకని అది నెయ్యి కాస్తున్నాము అని చెప్తుందనమాట. అవునా అని చెప్పి, ఇంతకీ నేను వెనక్కి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారు, నేను అడవిలో వెళ్తున్నానా, బండి వెళ్తుందా ఎడ్ల బండి, దారిలో కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక ఎద్దుకి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది. అది ముందుకు నడవనని మొరాయించింది. మన రంగడు ఉన్నాడు కదా, వాడేమో నేను ముళ్ళు తీస్తానమ్మా, బండి రెడీ అయ్యేంత వరకు కిందికి దిగండి అన్నాడు. నేను కిందికి దిగానా, అల్లంత దూరంలో ఒక గుడి కనిపించింది. ఆ గుడి చాలా అందంగా చక్కగా ప్రశాంతంగా ఉంది. సరే అని చెప్పి నేను ఆ గుడిలోనికి వెళ్ళాను. వెళ్ళేసరికి అక్కడ మంచి గుమగుమలాడుతూ నేతిగారెల వల్ల వాసన వస్తుంది. ఏంటబ్బా నేతిగారెల వాసన వస్తుంది అని చెప్పి నేను వెతుక్కుంటూ ఆ గుడి లోపలికి వెళ్ళాను అనమాట. వెళ్ళేసరికి అక్కడ ఒక పెద్ద పాము ఉంది. ఆ పాము పడగ విప్పి ఉంది. ఆ పాము పడగ ఎలా ఉందనుకుంటున్నారు? హల్వా పూరిలాగా ఉంది, అంత పెద్దగా ఉంది. మరి ఇంతలో ఒక పూజారి వచ్చి ఏం చేశాడు అనుకుంటున్నారు? ఆ పాముకి జీడిపప్పు పాకం నైవేద్యం పెట్టాడు అని చెప్తుంది అనక. చెప్పేసరికి ఇక ముగ్గురు కోడళ్ళు గుండె గుబేలుమంటుందనమాట. గుండెల్లో ఒక పెద్ద రాయి ఢామ్ అని పడిపోతుంది. అమ్మ బాబోయ్, మన మనం మాట్లాడుకున్న మాటలన్నీ కూడా మన అత్తగారు రాత్రి వినేసింది, అందుకే ఈవిడ వెనక్కి తిరిగి వచ్చింది, మనల్ని ఈ విధంగా దెప్పుతోంది అని వీళ్ళకి అర్థమైపోయింది అనమాట. అర్థమైపోయి ముగ్గురు కూడా అత్తగారు కాళ్ళ మీద పడిపోతారు. అత్తగారు మమ్మల్ని క్షమించండి, మరి ఇవన్నీ కూడా మాకు మా పుట్టిళ్లల్లో తినడం అలవాటండి, అందుకనే మేము ఇవన్నీ చేసుకుని తిందాం అనుకున్నాం, ఇంకెప్పుడు ఇలా చేయమండి, క్షమించండి అని అడుగుతారనమాట. అప్పుడు అత్తగారు ఏమంటుందంటే, అమ్మాయిలు తప్పు మీది కాదు నాది, మనకి డబ్బు ఉంది, బోల్డంత డబ్బు ఉంది, ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ అతి పిసినారితనం చేసి నేను మీకు తిండి కూడా పెట్టకుండా మీ కడుపు మార్చాను. నేను అలా చేశాను కాబట్టే కదా ఈ రోజున మీరు ఇలా దొంగతనంగా తినాలనుకున్నారు. అదే గనక నేను పిసినారితనం చేయకుండా ఉంటే చక్కగా మీరు మీకు ఏం కావాలంటే అవి తినేవారు, నాకు కూడా పెట్టేవారు. కాబట్టి ఈ రోజు నుంచి నేను ఎలాంటి పిసినారితనం చెయ్యను. మీకు అబ్బాయిలకి ఎవరికి ఏది కావాలంటే అది చక్కగా వండుకుని తినండి అని చెప్పి చెప్తుందనమాట. దాన్ని చెప్పి ఇంకా ఏం చేస్తుంది, మీకోసం నేను ఏం తెచ్చానో చూడండి అని చెప్పి తన దగ్గర తను తీసుకెళ్ళినటువంటి సంచిలోంచి చక్కగా నేతిగారెలు తీస్తుంది, హల్వా పూరీలు తీస్తుంది, జీడిపప్పు పాకం తీసి ఆ కోడళ్ళు ముగ్గురు చేతిలో పెడుతుంది అనమాట. అప్పుడు కోడళ్ళు ఎంతో సంతోషపడతారు. మరి ఆ రోజు నుంచి అత్త కోడళ్ళు ఇద్దరు ఎవరికి ఏది కావాలంటే అది వండుకుని తింటూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారనమాట. మరి పొడుగులు పొడుగులు ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి.